కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 3 వ్యవసాయ చట్టాల పట్ల దేశవ్యాప్తంగా రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇవి కార్పొరేట్లకు అనుకూలంగా, రైతులకు ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న చట్టాలని, ఈ చట్టాలు అమలులోకి వస్తే రాబోయే రోజుల్లో కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాలలో మన దేశం చిక్కుకుపోతుందని రైతులు, రైతు సంఘాల నాయకులు ఆందోళన చెందుతున్నారు.
మిత్రులారా, కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా ప్రవేశపెట్టిన ఈ 3 వ్యవసాయ చట్టాలు రైతుల హక్కులను మాత్రమే కాదు, వారి జీవితాలను, వారి బ్రతుకులను కూడా కాలరాసే దుర్మార్గమైనటువంటి చట్టాలు.
రైతులపైనే కాదు, దేశంలోని మూడొంతుల జనాభాపై ఈ చట్టాల ప్రభావం ఉంటుంది. రాబోయే రోజుల్లో కార్పొరేట్ల కబంధ హస్తాలలోకి భారతదేశం పోబోతా ఉంది.
ఇది దేశ ఆర్థిక పరిస్థితులను పాతాళానికి నొక్కేస్తుంది. దేశ ప్రజలను 100కి 80 మందిని దారిద్ర్య రేఖకు కిందకు తొక్కేస్తుంది. పంట పొలాలను శ్మశానాలుగా మారుస్తుంది. గిడ్డంగులను దోపిడీ కేంద్రాలుగా మారుస్తుంది. బియ్యం గింజల కోసం, అన్నం మెతుకుల కోసం, ఆహార పదార్థాల కోసం ప్రజలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకునే పరిస్థితి కల్పిస్తుంది.
పంచభూతాలను అంగట్లో దొరికే ఖరీదైన వస్తువులుగా మార్చేందుకు జరుగుతున్న కుట్రల్లో భాగంగానే ఈ దుష్ట చట్టాలను తీసుకొచ్చారు.
ఉచితంగా అందవలసిన మంచినీటిని ఈ రోజున బిస్లరీ బాటిల్లో బిగించి బాటిల్ 25 రూపాయలకు అమ్ముతుంటే నోరు మూసుకుని ఎలా కొంటున్నామో, భవిష్యత్తులో కిలో బియ్యం 100 రూపాయలకో 200 రూపాయలకో అమ్మితే గతిలేక కొనడమో కొనలేక చావడమో చెయ్యాల్సిన గడ్డు పరిస్థితులు వస్తాయి.
ఇప్పటికే వివిధ ప్రాంతాలకు చెందినటువంటి రైతులు, ముఖ్యంగా పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు చెందినటువంటి రైతులు రోడ్డు మీదకి వచ్చారు. ఇవి దుర్మార్గపు చట్టాలని, వీటిని తక్షణమే ఉపసంహరించుకోవాలని ఉద్యమిస్తున్నారు. పార్టీలతో, జెండాలతో సంబంధం లేకుండా మనమంతా ఐక్యంగా పోరాడుదాం. రేపటి నుంచే ఉద్యమాన్ని ప్రారంభిద్దాం.
రైతులను మాత్రమే కాదు, ప్రజలందరినీ కదిలిద్దాం. పొలాలను కదిలిద్దాం, నాగళ్లను కదిలిద్దాం, నాగేటి చాళ్లను కదిలిద్దాం, పల్లెలను కదిలిద్దాం, పట్టణాలను కదిలిద్దాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త వ్యవసాయ చట్టాలను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్న రైతుల పోరాటంలో భాగంగా మన రాష్ట్రంలో కూడా రైతులు ధర్నాలు, నిరాహార దీక్షలు, రాస్తారోకాలతో ఉద్యమ బాట పట్టారు. ఈ మేరకు ఈ రైతు ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న కామ్రేడ్ బోసును, అతని సహచరులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కి పంపించారు.
నశించాలి పోలీసుల దౌర్జన్యం,
నశించాలి, నశించాలి,
నశించాలి పోలీసుల దౌర్జన్యం, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను,
నశించాలి, నశించాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ప్రభుత్వ విధానాలపై తమ ఉద్దేశాలు తెలియజేసే హక్కు, పోరాటాలు, ఉద్యమాల ద్వారా తమ నిరసన తెలియజేసే హక్కు భారత రాజ్యాంగం ప్రజలకిచ్చింది.
ఆ హక్కులను కాలరాస్తూ ఉద్యమం చేస్తున్న రైతులపై లాఠీచార్జీ చేయడాన్ని, రైతు నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
లాఠీలు, తూటాలు ఉద్యమాలను అణచలేవు. అరెస్టులు చేసి లాకప్పులలో వేసి రైతు ఉద్యమాలను సమాధి చేయలేరు.
అక్రమంగా అరెస్టు చేసిన రైతు నాయకులను వెంటనే విడుదల చేయాలి.
రైతు నాయకులు బోసును వారి సహచరులను వెంటనే విడుదల చేయాలి.
రైతు నాయకులను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కామ్రేడ్ బోసును వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, కామ్రేడ్ బోసును వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి.
కామ్రేడ్ బోసును వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను.
Order, order. Mister Bose, మీ తరపున వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా?
మీరు అనుమతిస్తే మేమే వాదించుకుంటాం your honour.
Okay, proceed. Public prosecutor గారు, విచారణ ప్రారంభించండి.
Your honour, రైతును రాజుగా మార్చాలనే ఒక మంచి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన రైతు చట్టాల్ని ఈ ఉద్యమకారులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు.
లేనిపోని అపోహలను కల్పించి భయాందోళనలను సృష్టించి రైతులను రోడ్లపైకి తీసుకొస్తున్నారు. అబద్ధాలు చెప్పి ఉద్యమాలు రేపుతున్నారు.
సారీ your honour, ఉద్యమాలు ఎప్పుడూ అబద్ధాల్లోంచి పుట్టుకురావు. కష్టాల్లో నుంచి, కన్నీళ్లలో నుంచి, ఆకలి కడుపులో నుంచి పుట్టుకొస్తాయి. అయినా అబద్ధాలు చెబితే నమ్మడానికి ఉద్యమాలలో పాల్గొనేది ఒకరో ఇద్దరో కాదు, వేలాది మంది, లక్షలాది మంది.
అంతమందిని ట్రాక్టర్లలో, లారీలలో తరలించింది మీ ఉద్యమకారులు కాదా?
సారీ లాయర్ గారు, మీరు చెప్పినట్లు తరలించడానికి వాళ్ళు ఓటర్లు కాదు, రైతులు. అక్కడ జరుగుతుంది ఎన్నికలు కాదు, ఉద్యమం. బతకడం కోసం జరిగే ఉద్యమం, పోరాటం.
ఎవరు బ్రతకడం కోసం? రైతులు బ్రతకడం కోసమా, లేక మీ ఉద్యమకారులు బ్రతకడం కోసమా?
రైతులు బతకడం కోసం, పొలాలు బతకడం కోసం, నాగళ్ళు బతకడం కోసం, నాగేటి చాళ్ళు బతకడం కోసం, చెమట చుక్కలు బతకడం కోసం, పంట గింజలు బతకడం కోసం, అన్నం మెతుకులు బతకడం కోసం, ఆకలి పేగులు బతకడం కోసం, సమస్త మానవ జాతి బతకడం కోసం, ఒక్క మాటలో చెప్పాలంటే ఈ భూగోళం బతకడం కోసం.
అబ్బా, ఈ భూగోళాన్నే బ్రతికించేస్తారా మీ రైతులు?
అవును, ఈనాడు ఈ భూగోళం నిల్చున్నది అన్నం మెతుకులపైన. ఈ భూగోళం గిర్రున తిరుగుతున్నది అస్థి పంజరంలా మారిపోయి వంగిపోయి నడుస్తున్న బక్క చిక్కిన రైతు వీపు పైన.
ఇలాంటి కట్టుకథలు చెప్పి ఇలాంటి పొగడతలతో రెచ్చగొట్టే కదా రైతులను రోడ్డు మీదకు తీసుకొచ్చేశారు. ధర్నాలు, రాస్తారోకలు చేయిస్తున్నారు.
కట్టుకథలు కాదు, వాస్తవాలు. భారతదేశం ప్రపంచంలోనే 12% వ్యవసాయ భూమి ఉన్న దేశం, సారవంతమైన భూములున్న దేశం, వేల సంవత్సరాల వ్యవసాయ చరిత్ర, సంస్కృతి ఉన్న దేశం, 100కి 50% జనాభా వ్యవసాయం మీదే ఆధారపడి ఉన్న దేశం. వద్దన్నా ఎండ కాస్తూనే ఉంటుంది, వద్దన్నా వర్షం పడుతూనే ఉంటుంది. అయినా రైతు ఎందుకు అప్పుల పాలవుతున్నాడు? అయినా రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు?
అది వాళ్ళు చేసుకున్న కర్మ.
కర్మ కాదు, దోపిడి. ఒక పథకం ప్రకారం సాగుతున్న దోపిడి. పాలకుల సహకారంతో పెట్టుబడిదారులు, కార్పొరేట్ వ్యాపారస్తులు కలిసి చేస్తున్న దోపిడి, నిలువు దోపిడి, శ్రమ దోపిడి.
అలా జరగకూడదనే కదా ప్రభుత్వం కొత్త చట్టాలు తెచ్చింది.
ఏమిటా చట్టాలు?
నిత్యావసర వస్తువులను నిల్వ చేసుకునే చట్టం. రైతులు తమ పంటను ఎంతైనా నిల్వ చేసుకునే స్వేచ్ఛను ఈ చట్టం కల్పిస్తుంది.
రైతులు అప్పు చేసి వ్యవసాయం చేస్తారు. ఆ అప్పు తీర్చుకోవాలి. తర్వాత వేసే పంటకు మళ్ళీ పెట్టుబడి తెచ్చుకోవాలి. అన్ని రకాల ఇన్పుట్స్ కొనాలి. కాబట్టి రైతులు తాము పండించిన పంటను నిలువ చేసుకునే పరిస్థితే ఉండదు. ఎవరు గోడౌన్లు కట్టుకుంటారో, ఎవరు నిలువ చేసుకుంటారో తెలుసా? కార్పొరేట్లు నిలువ చేసుకుంటారు, సూపర్ మార్కెట్ వాళ్ళు నిలువ చేసుకుంటారు.
ఆదానీలు, అంబానీలు నిల్వ చేసుకుంటారు, పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు నిల్వ చేసుకుంటారు.
వాళ్ళు రైతుల దగ్గర అతి తక్కువ ధరకు కొని నిల్వ చేసుకుని మార్కెట్లో కృత్రిమ కొరతను సృష్టించి 100% ధరలు పెరిగాక భారీ లాభాలకు అమ్ముకుంటారు.
అయినా మన దేశంలో 14.5 కోట్ల అగ్రికల్చర్ ఆపరేషన్స్ ఉంటే అందులో 86% 5 ఎకరాల్లోపు ఉన్న సన్న చిన్నకారు రైతులే. మరి వాళ్ళు వాళ్ళ పంటను ఏ పొలంలో దాచుకుంటారు? ఏ గ్రామంలో స్టోర్ చేసుకుంటారు? ఎక్కడైనా స్టోరేజ్ ఉందా? ఎక్కడైనా గోడౌన్ ఉందా?
మరి ఒకే దేశం ఒకే మార్కెట్ చట్టం?
మరి ఆ చట్టం ఏం చెబుతుంది?
ఎక్కడ ఎక్కువ రేటు ఉంటే అక్కడికి వెళ్ళి అమ్ముకునే స్వేచ్ఛను ఈ చట్టం రైతుకు కల్పిస్తుంది.
సూపర్ మేడం, చాలా బాగుంది. ఢిల్లీలో ఎక్కువ రేటు వస్తుందని ఎక్కడో కరీంనగర్ జిల్లాలోనో వరంగల్ జిల్లాలో ఉన్న రైతులు తాము కష్టపడి పండించిన వ్యవసాయ ఉత్పత్తులను లారీలో తీసుకెళ్లి ఢిల్లీలో అమ్ముకోగలుగుతాడా మేడం?
కృష్ణా జిల్లాలోని పల్లెల్లో మల్లెపూలను పండించిన రైతు ఆ పూలను లారీలో వేసుకొని ఏ భోపాల్కో ఏ కోల్కతాకో తీసుకెళ్లి అమ్ముకోగలడా మేడం? ఇది ప్రాక్టికల్గా సాధ్యమా your honour?
తమ పొలాలను దాటి, తమ గ్రామాలను దాటి ఇతర రాష్ట్రాలకు తమ పంటను తీసుకెళ్లి అమ్ముకునే శక్తి సామర్థ్యాలు కానీ, కార్పొరేట్ కంపెనీలతో నెగోషియేట్ చేసుకునే తెలివితేటలు కానీ రైతులకు ఉండవు your honour.
మరి మూడో చట్టం
ఏమిటా మూడో చట్టం?
కాంట్రాక్ట్ ఫార్మింగ్ చట్టం, అంటే ఒప్పంద సాగు చట్టం. ఇది కాంట్రాక్ట్ పద్ధతి. ఈ కాంట్రాక్ట్ పద్ధతి వలన పంట పండడానికి ముందుగానే రైతు చేతికి పెట్టుబడి వస్తుంది.
ఇప్పటికే కమిషన్ ఏజెంట్ వ్యవస్థ ఉంది మేడం. ఈ పద్ధతిలో కమిషన్ ఏజెంట్ రైతుకి ముందుగానే పెట్టుబడి డబ్బులను ఇచ్చేస్తాడు, ముందుగానే పురుగుల మందును ఇచ్చేస్తాడు, ముందుగానే విత్తనాలను ఇచ్చేస్తాడు, ముందుగానే ధరలు మాట్లాడుకుంటాడు, ముందుగానే తనకు అనుకూలమైన రేటుకి కొనుక్కుంటాడు. దీనిని బట్టి మీకేమర్థమవుతుంది చెప్పండి మేడం.
రైతు ఆరుగాలం కష్టపడి పంటను పండించేది తన కోసం, తన కుటుంబం కోసం కాదు, కమిషన్ ఏజెంట్ కోసం. ఆ కమిషన్ ఏజెంట్ పద్ధతి ద్వారా ఎవరైనా రైతులు లాభపడ్డారా? నో, ఏ ఒక్కరూ లాభపడలేదు. సరికదా వందలాది మంది, వేలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
దానికి దీనికి చాలా తేడా ఉంది.
ఏం తేడా ఉంది? ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టిన ఈ చట్టం ద్వారా రైతు తన భూమిని తానే చంపుకుంటాడు. తన భూమికి తానే అంత్యక్రియలు జరుపుకుంటాడు.
భూమిని చంపుకోవడం, భూమికి అంత్యక్రియలు జరపడం ఏమిటి?
ఒకసారి రైతు తన భూమిని కంపెనీలకు లీజుకిస్తే పెద్ద ఎత్తున రసాయనాలు వాడి, పెద్ద ఎత్తున పురుగు మందులు వాడి భూగర్భ జలాలను తవ్వేస్తాడు, తోడేస్తాడు. భూమి గుండెల్లో గుణపాలు ఎంత లోతులకు దింపాలో అంత లోతులకు దింపేసి భూమిని నిస్సారం చేసి చంపేసి మృత కలెబరం లాంటి పొలాన్ని రైతు ముఖాన పారేస్తాడు. అప్పుడు అది పొలం కాదు, శ్మశానమవుతుంది. అవును, శ్మశానమవుతుంది.
రైతులకు ఆ చట్టం మరణశాసనం అవుతుంది your honour.
Mister Bose, ఏదైనా ఒక విషయాన్ని బాగోలేదని ఎవరైనా చెబుతారు, కానీ ఏం చేస్తే బాగుంటుందో కొందరే చెబుతారు. మరి మీరు ఆ కొందరు జాబితాలోకి వస్తారా? ప్రభుత్వానికి ఏదైనా సూచనలు ఇస్తారా?
తప్పనిసరిగా your honour. మన శరీరంలోని అవయవాలకు, మనం నివసించే ఇంటికి, ఆ ఇంట్లో ఉండే వస్తువులకు, మనం తిరిగే కారుకు ఇన్సూరెన్స్ ఉంది. కానీ మనం బతకడం కోసం కావలసిన అన్నం మెతుకులను సృష్టించడం కోసం ఎండకు ఎండి, వానకు తడిసి, చలిలో వణికిపోతూ చివరికి అనాథ శవంలా మారిపోతున్న రైతన్న పండించిన పంటకు ఇన్సూరెన్స్ ఎందుకు ఉండదు your honour? అందుకే దేశంలోని రైతులకు, పొలాలకు, ఆ పొలాలలో పండే పంటలన్నిటికీ ప్రభుత్వమే ఇన్సూరెన్స్ వసతి కల్పించాలి. ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసిన మేరకు రైతు ఉత్పత్తి ఖర్చుకు అదనంగా 50% ధర వచ్చేలా కనీస మద్దతు ధరను ప్రకటించాలి. ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఇవ్వకపోతే మేమే ఇస్తామని చెప్పి ప్రభుత్వమే చట్టం చేయాలి, హామీ ఇవ్వాలి.
వాదనలన్నీ విన్న కోర్టు ప్రభుత్వం దృష్టికి ఈ విషయాలను తీసుకెళ్లడానికి సమయాన్ని కోరుతోంది. తదుపరి విచారణ జరిగేంత వరకు ఈ ఉద్యమకారులను పోలీసుల కస్టడీలోనే ఉంచవలసిందిగా ఆదేశిస్తోంది. The court is adjourned.
Please దయచేసి కూర్చోండి. ప్లీజ్ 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 నా మాట వినండి, దయచేసి కూర్చోండి. మిత్రులారా, గౌరవనీయులైన జడ్జి గారు ఏమన్నారో విన్నారు కదా. మమ్మల్ని కానీ మాలాంటి ఉద్యమకారులను కానీ కస్టడీలో ఉంచేది తదుపరి విచారణ జరిగేంత వరకు కాదు, ఈ దేశాన్ని కార్పొరేట్ శక్తులు పూర్తిగా ఆక్రమించుకునేంత వరకు, ఈ దేశ సంపదను ప్రైవేట్ వ్యక్తులు కబలించేసేంత వరకు. అందుకే చెబుతున్నాం, మరోసారి మనం బానిసత్వంలోకి వెళ్ళబోతున్నాం. మరోసారి మనం స్వేచ్ఛా స్వాతంత్రాలను కోల్పోబోతున్నాం. మరోసారి మనమంతా సర్వ హక్కులను కోల్పోబోతున్నాం. రండి, మరోసారి మనం ఈ దేశ స్వాతంత్రం కోసం, దేశ స్వావలంబత్వం కోసం, దేశ సార్వభౌమత్వం కోసం సమైక్యంగా పోరాటం చేద్దాం. ఇది స్వతంత్ర పోరాటం, మరో స్వతంత్ర పోరాటం. జై బోలో స్వతంత్ర భారత్ కి జై బోలో స్వతంత్ర భారత్ కి జై బోలో స్వతంత్ర భారత్ కి. రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక చట్టాలను, అమలు చేయాలి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను, అమలు చేయాలి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను. నశించాలి ప్రభుత్వ రైతు వ్యతిరేక వైఖరి, నశించాలి ప్రభుత్వ రైతు వ్యతిరేక వైఖరి.